ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేద ప్రజలకు ఇంటి వద్దనే పెన్షన్స్ పంపిణీ చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అందుకు సచివాలయ సిబ్బంది 100కు 100% అర్హులకు పెన్షన్ పంపిణీ చేశారు. నియోజకవర్గంలో సచివాలయ సిబ్బంది చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ కుమార్ ఆదేశాలను పాటించి 100కు 100% పెన్షన్స్ ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అధికారులకు రోషన్ కుమార్ అల్పాహారాన్ని ఏర్పాటు చేశారు. సచివాలయ సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించి బుక్స్ పంపిణీ చేశారు. ఎన్డీఏ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకువచ్చే విధంగా అధికారులు పనిచేయాలని ఆయన కోరారు. ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రోటోకాల్ పాటించి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చిత్రపటాలను ఏర్పాటు చేయాలని తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు ప్రభుత్వ అధికారులను కోరారు. ఈ సందర్భంగా చింతలపూడి ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ ఛాంబర్లో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చిత్రపటాన్ని ఎన్డీఏ కూటమి నాయకులు దగ్గరుండి తొలగించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు తురిమిల్లి విజయభాస్కర్, నామవరం సర్పంచ్ వెంకటేశ్వరరావు, చేకూరి అంకమరావు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు చేదురాల మధుబాబు, గంగవల్లి శ్యాంశేఖర్, తిమ్మిరెడ్డిపల్లి సర్పంచ్, ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ వచ్చి ఈరోజు మండల ప్రజా పరిషత్ భవనాన్ని గవర్నమెంట్ మారి నెల రోజులు అయినప్పటికీ కూడా ఎప్పటికీ ప్రోటోకాల్ ని ఫాలో అవ్వట్లేదు అనేది మా అభిప్రాయం. ఒక ఎంపీపీ రూమ్ లో కానీ లేకపోతే ప్రతి గ్రామంలో సచివాలయం మీద కూడా జగన్ ఫోటో, జగన్ లోగోలు, నవరత్న లోగోలు అలా ఉన్నాయి. వాటి మీద కూడా కనీసం చర్యలు తీసుకోవట్లేదు. గవర్నమెంట్ మారిందా లేదనేది కూడా మాకు అర్థం కాని పరిస్థితి. దీని మీద అధికారులందరూ స్పందించి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఫోటో తక్షణమే ప్రతి ఆఫీసులో ఉండాల్సిందిగా మేము అభ్యర్థిస్తున్నాము అధికారుల్ని. ఇది ఎంత త్వరగా పూర్తి చేస్తే అంత మేము స్పందించకుండా ఉంటాం. లేకపోతే పార్టీ క్యాడర్ మొత్తం మూడు పార్టీ క్యాడర్లు కూడా స్పందిస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులు.
నమస్కారం. ఈ రోజు ఎండిఓ ఆఫీస్ కి జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులందరూ ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా మన ఎంపీడీసీలు, తెలుగుదేశం సంబంధించిన ఎంపీడీసీలు, అదేవిధంగా తిమ్మిరెడ్డిపల్లికి సంబంధించిన శ్యామ్ గారు ప్రెసిడెంట్ గారు మేము వస్తాం రావడం జరిగింది. ఇక్కడ ఎంపీపీ రూమ్ లో గవర్నమెంట్ మారి 30 రోజులు అవుతున్నా సరే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఫోటో గానీ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫోటో ప్రోటోకాల్ విధంగా పెట్టుకోకుండా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టి అదే విధంగా ఉంచుతున్నారు. ఎంపీడీఓ గారిని, ఎండిఓ గారిని ఏం జరిగిందని చెప్పేసి వీళ్ళందరూ కూడా అడగడంతో ఆయన అప్పటికప్పుడు తీయడం జరిగింది. అదే విధంగా ఎంపీపీ రూమ్ లో ఉన్నటువంటి ఏసీ, అవుట్డోర్ ఇండోర్ రెండు ఏసీలు ఏసీని ఆయన తీసుకెళ్లిపోయాడు, రిపేర్ వచ్చిందని. దానికి సంబంధించింది అడుగుతుంటే కనుక ఎండిఓ గారు సరిగ్గా సమాధానం చెప్పట్లేదు. ఇది ఖచ్చితంగా మేము నాయకులందరం కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. ఇది వాళ్ళు గవర్నమెంట్ వస్తువుని సొంత వస్తువులుగా తీసుకెళ్ళడం ఏంటి? రిపేర్ అని ఎవరైనా ఉంటే కానీ రిపేర్ అనేది ఇక్కడికి వచ్చి చేస్తారు, కానీ ఆ అవుట్డోర్ ఇండోర్ అనేది ఒకేసారి కంప్లైంట్ రాదు. దీనికి కూడా ఆయన మాట దాటేస్తున్నాడు. ఇదే విధంగా అన్ని గవర్నమెంట్ కార్యాలయాల్లో ఈ రోజు వరకు కూడా ప్రోటోకాల్ అనేది ఏ అధికారి కూడా పాటించట్లేదు. దీన్ని మా ఎమ్మెల్యే గారి దృష్టికి ఇప్పుడు మేము అందరం కూడా తీసుకెళ్తాం. ఇప్పుడు ఎంపీటీసీ గారు మాట్లాడతారు.
పంచాయతీ కార్యదర్శులు సిబ్బంది తమ గ్రామాలలో విధిగా పారిశుద్ధ్య పనులు జరిపించాలని ఈవోపీఆర్డీ సుబ్బలక్ష్మి ఆదేశించారు. శుక్రవారం ఈవోపీఆర్డీ కార్యాలయంలో మండల కార్యదర్శులు, పంచాయతీ సిబ్బందితో ఆమె సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవోపీఆర్డీ మాట్లాడుతూ జిల్లా కలెక్టర్, జిల్లా పంచాయతీ అధికారుల ఆదేశాల మేరకు గ్రామాలలో పారిశుద్ధ్య నిర్వహణపై ఆయా కార్యదర్శులు చర్యలు తీసుకోవాలని కోరారు. తప్పనిసరిగా చింతలపూడి పరిధిలో శానిటేషన్, క్లోరినేషన్ పై, మంచినీటి సరఫరాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆమె కోరారు. మంచినీళ్లు కలుషితం కాకుండా చర్యలు చేపట్టాలని తెలిపారు. ఈ సమావేశంలో అధ్యక్షుడు కుమార్, ఎండపల్లి కార్యదర్శి లాలు, ప్రగడవరం కార్యదర్శి మురళి, వివిధ పంచాయతీల కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఆల్ అందరూ వర్క్ చేయాల్సిందండి. స్టాప్ డయేరియా గురించి అందరూ చెప్తున్నారు. డిపిఓ గారు, కలెక్టర్ గారు అందరూ చెప్పిన వాళ్ళు చెప్పినవన్నీ మనం అంతా పాటించాల్సిందే. వాటర్ దగ్గర కానీ లేదంటే శానిటేషన్ దగ్గర కానీ అందరూ మీరు ఫీల్డ్లో తిరిగి మొత్తం అంతా చేయించవలసిందే. చేయించి ఆరోగ్యం, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడండి. వాటర్ ఏమాత్రం పొల్యూషన్ అయినా డయేరియా వచ్చే ఇది ఉంది కాబట్టి మనం వాటరు టెస్ట్లు అవి చేయించి అక్కడ క్లోరినేషన్ చేయించి అంతా చేయించాల్సిందిగా కోరుచున్నామండి.